నాయకేర్ పాత్ర కాయి అసలు అసలు నాయక్ తాండేమా కాయి करत తాండా పాలనకు మూల స్తంభంగా నాయక్ వ్యవహరిస్తారు. తాండామా మూల స్తంభం చదువుకొని ఎక్లో एक ఆద్మీ నాయక్. తాండాలో స్థానిక స్వపరిపాలన లంబాడి గిరిజనుల సమాజం యొక్క ప్రత్యేకత ఇప్పటికీ కూడా చాలా పటిష్టంగా ఉంది. తాండా సంస్కృతి ప్రధానమైన వ్యక్తి తాండా నాయక్. ఇతని నాయకత్వం వంశపారంపర్యంగా వస్తుంది, కానీ ఎన్నికలు ఉండవు. ఆరోగ్య కారణాల వల్ల తాండా నాయక్ చనిపోయినప్పుడు గ్రామస్తులు సమీప సోదర సోదరులు కలిసి అతని పెద్ద కొడుకులకు న్యాయం నాయక ఎన్నుకొని పగడి తలపాగను ధరించే కార్యక్రమం నిర్వహించి వారందరినీ మేకపోతును మద్యంతో విందు కార్యక్రమాలు నిర్వహిస్తారు. తాండెన కోయి ఓట్లు घाల తాండేర్ నాయకేన్ కోయి ఓట్లు घाల నాయక్ ఇదే కోని ఉన్న वो వంశపార్య పరంగా కదో ఓర్ దాదా దాదారి దాదా నాయక్ वो उंदर కుటుంబం उंदर घरे వ్యవస్థ సారే నాయక్ అదబ. ఎగ్జాంపుల్ నాయక్ మర్జా కేల ఓర్ మోటో బేటా ఓన పగడి భందాన్ ఉన్నాడు రాస్ గమ్తేతి తాండేమా ఏ నాయక్ బణోర నాయకేర్ బేటా నాయక్ బండ్రోచ ఓన పగడి భాంద్రేచా కనన్ ఓ బగరా కాటేరో సొళే రాందేరో దారు పియరో పెద్ద గమ్తేతి పండగ పండగ వాతావరణం అయితే करच. कोई उन्हें ఓట్లు घालन ఇదే ಏನತ್ರ ఓట్లు ಏನತ್ರ ఓట్లు घालन నాయక్ కోయి కిదే కోని గోర్మాటి సమాజ్ ఓట్లు ఎత్తి బాగిపడు బాగుపడి జోగోన్ గోర్మాటి సమాజ్ కోని సొంతంగా ఓ ఓ టాంగే పర ఓ టాంగే పర్ హుబ్రన్ ఆజన గోర్మాటి సమాజ్ భారతదేశమైన రోడ్ రవాణా సంస్థ దిగాళి జోగోన్ గోర్మాటి జాత్ వ్యాపారం సికాయి జోగోన్ గోర్మాటి జాత్ బాబా లఖీషా బంజారా కొన్ని లక్షల గావడి రతో ఆజన పార్లమెంట్ భాన్ భాన్ మేలే జన ఎర్రకోటాన జమ్మి దిని జోగోన్ గోర్మాటి జాత్. తాండాలో ఎవరి మధ్యనైనా తగాదా వస్తే నాయక ఆధ్వర్యంలో పెద్దలంతా కుల పంచాయతీ చేసి తగాదాలను విచారించి సాక్ష్యాలు చెప్పించుకొని తప్పు చేసిన వారిని శిక్ష విధిస్తారు. ఇక్కడ తాండా నాయక మాట కార్యక్రమాలు కానీ వారందరూ తప్పు వాయిదా పడుతుంది. పండుగలు, పబ్బాలు, పెళ్లి, పేరెంటాలు, విడాకులు అన్ని నాయకుని ఆధ్వర్యంలో జరుగుతాయి. గ్రామ నాయక్ గ్రామ పం పంచుల ఆధ్వర్యంలో జరిగే కుల పంచాయతీనే నసాబ్ అంటారు. తాండేమా కుణస్ముల్లాన కాయం జరగరీచ కత్త కాయం వేరీచుకో ప్రతిదీ నాయకే నీ మాలముజు అసలు కాయం జరిగింది నాయకే నీ మాలముజు అసలు మునా కాయం జాయని సదా ఓర్ నాయక్ పాత్ర.